Hi friends, good morning. ఈరోజు డేట్ వచ్చి August 13th, Wednesday, time 8:10 అయింది. ఈరోజు నేను Buchi దాకా వెళ్తున్నాను. అట్లానే వర్షం కనుక లేకపోతే సంగం వెళ్ళాలి. నిన్న నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయిపోయింది. అంటే వర్షం అంటే పెద్ద వర్షం కాదు, లైట్గా పడుతూ ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చల్లగా. అండ్ నిన్న వెంకటాచలం వెళ్ళాను, మొన్న మనుబోలు కూడా వెళ్ళాను. ఈరోజు పొల్యూషన్ చేపియాలి, నిన్నటి పొల్యూషన్ అయిపోయింది బండిది. ఉండండి పిల్లల్ని, DKW students. ఆ రొట్టెల పండుగ కోసం క్లీన్ చేశారు, తర్వాత మళ్ళీ అదే యథావిధి అయిపోయింది. Nellore tank bund. మా వాడికి ఫోన్ చేస్తే వర్షం ఏం లేదన్నాడు. ఇక్కడేం బాగానే పడతానే ఉంది. వర్షం లేదంటే నేను రెయిన్ సూట్ కూడా తీసుకోలే, అట్లనే వచ్చేసా. ఇంకా వర్షం కనుక స్టార్ట్ అయ్యి, I mean అదే ఇంకా వర్షం కనుక ఎక్కువైందంటే ఇక అక్కడే ఆపుకొని, లేదంటే రిటర్న్ వెళ్ళిపోవాల్సింది. ఎక్సలెంట్గా ఉంది క్లైమేట్ మాత్రం. After long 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 gap ఈ క్లైమేట్. కొట్టేపాలెం దగ్గర ఉన్నాను ఇప్పుడు. లెఫ్ట్లో కనుక వెళ్ళిపోతే వాటర్ ఉంటాయి, వాటర్లో వెళ్ళిపోవచ్చు. కానీ మొన్న వెళ్ళినప్పుడు ఏమైందంటే షూస్ అంతా బాగా తడిచిపోయినాయి. అవి అంత సామాన్యంగా ఆరవు ఇంకా ఈ క్లైమేట్కి. చూడండి వాటర్ బాగా వస్తున్నాయి, చాలా బాగుంది. చాలా మంచి పని చేశారు ఈ రోడ్డు వేసి. చూడండి వాటర్ ఎట్లున్నాయో, ఇంకా హెవీగా వస్తాయి వాటర్ మామూలుగా, ఇవి తక్కువ ఉన్నాయి. ఇవి చూడండి ఎటు కూర్చున్నాయి. ఏదో అలా అలా బుచ్చికైతే వచ్చేసాను. ఇక్కడ నుంచి మన ఆఫీస్కి వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది.
మనం బండి ఎక్కడ పెడదాము? అరే బాబులాడు పెట్టినాడు బండి. ఇక్కడ షెడ్ ఉంది కదా.
A few hours later.
3:45 అయింది, వర్క్ అయిపోయింది. Buchi నుండి బయలుదేరాను. మార్నింగ్ నుండి ఇదే పరిస్థితి, వర్షం లైట్గా పడుతూనే ఉంది. అట్లా ఫోర్స్గా లేదు, అట్లా అనేసి తగ్గిపోను లేదు. రేపు లెంత్ ఉంది ఎక్కువగా మనకు. వివిపాలెము Lingasamudram around 135-140 kilometres దాకా ఉంది రేపు జర్నీ మనకు. చూడాలి, వర్షం కనుక లేకుండా ఇదే పరిస్థితి అయితే నో ప్రాబ్లం, వెళ్ళిపోతాను. లేదు ఏమైనా తేడా ఉండి వర్షం ఎక్కువైందంటే బ్రేక్ వేసుకోవడమే, స్ట్రైట్గా వెళ్ళిపోతాం వచ్చిన దారిలోనే. ఫైనల్లీ నెల్లూరుకి అయితే వచ్చేసాను. ఇది పోలీస్ ఆఫీస్ సర్కిల్. ఈ వీడియోకి ఇంతే, ఇంకేం వ్యూస్ లేవు. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. రేపు ఒక్కరోజు ఆగిపోతే చాలా వర్షం. వివిపాలెం కంప్లీట్ అయిపోతే పెరేడ్ గ్రౌండ్ ప్రిపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. Nellore Riders subscribers అందరికీ
From the bottom of my heart,
వందనం, పాదాభివందనం.
I love you all.